ఆపరేషన్స్ కండక్ట్ చేసి చాలామంది అక్యూజ్డ్ని అరెస్ట్ చేస్తున్నాం రెగ్యులర్గా. దీనిలో సిపి హైదరాబాద్ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము ప్రతి కేసులో కూడా డీప్గా వెళ్ళి not only account holders and suppliers, main అక్యూజ్డ్ను కూడా అరెస్ట్ చేయడానికి అన్ని రకాలుగా టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకొని చాలామంది కింగ్ కింగ్ పిన్ అక్యూజ్డ్ని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఎఫర్ట్స్ కంటిన్యూ చేస్తాము. అయితే ఒక చిన్న విషయం ఏంటంటే, ఈ సందర్భంగా మొన్న ఈ మీరు చూస్తున్నటువంటి అక్యూజ్డ్లో ఒక ఇద్దరు స్టూడెంట్స్ కూడా ఉన్నారు. యాక్చువల్గా మన టీం వాళ్ళు వెళ్ళి, మధులత ఇన్స్పెక్టర్ అండ్ టీం వాళ్ళు వెళ్ళి ఒక ట్రేడింగ్ ఫ్రాడ్ కేసులో పట్టుకురావడం జరిగింది. తెచ్చినప్పుడు విషయం ఏంటి అని అంటే, ఒక విలేజ్ విలేజ్ మొత్తం కూడా ట్రేడింగ్ చేస్తే డబ్బులు వస్తాయంట, యూఎస్డిటి టు రూపీస్ కన్వర్షన్, ఈ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో మీరు కన్వర్షన్ చేస్తే డబ్బులు వస్తాయని చెప్పేసి పేరెంట్స్, ఒక విడో అన్నమాట, ఆ విడో లేడీ, వాళ్ళ అమ్మాయి ఇద్దరు డాటర్స్, పెద్ద అమ్మాయికి పెళ్ళై అప్పులైనవి, రెండో అమ్మాయి చదువుకుంటుంది హైదరాబాద్లో, పీజీ చేస్తుంది. ఆ చదువుకునే అమ్మాయి ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ నుంచి కూడా తల్లి ఫోర్స్ చేస్తుంది, ఒక మన ఊర్లో అందరూ కూడా ట్రేడింగ్ చేసి డబ్బులు సంపాదిస్తున్నారు, అది చెయ్యొచ్చంట, నువ్వు కూడా వచ్చి చేస్తే మనకు డబ్బులు వస్తాయి, అప్పులు తీరుతాయి, ఎందుకు చేయవు నువ్వు అని గొడవ చేసినప్పుడు ఆ అమ్మాయి ఒక సంవత్సరం పాటు రెసిస్ట్ చేసింది, ఎడ్యుకేటెడ్ అమ్మాయి కాబట్టి. తల్లి బాధ భరించలేక ఫస్ట్ ఇయర్ అయిపోయినాక సమ్మర్ హాలిడేస్లో వెళ్ళి ఆ ట్రేడింగ్ ఏంటి అంతా చూసి ఆ అమ్మాయి కూడా స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి ఈ ట్రేడింగ్ అంతా చేస్తూ ఉండడం చేసింది అనమాట. అది ఒక కేసు. ఇంకొక దానిలో ఒక అబ్బాయి బీటెక్ అగ్రికల్చరల్ కంప్లీట్ చేసి ఇంటికి వచ్చాడు. ఫాదర్ ఏమో ఫార్మర్ అనమాట. డబ్బులు కావాలి, ఇన్కమ్ కావాలి, ఊర్లో అందరూ కూడా డబ్బులు సంపాదిస్తున్నారు ట్రేడింగ్ చేసి, నువ్వు కూడా ఎందుకు చేయవు, నాకు రావటం లేదు. ముందు తండ్రి ట్రై చేశాడు చేయడానికి, తండ్రి ట్రై చేసినప్పుడు ఆయనకు రాలేదు. ఈ ట్రేడింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు, నువ్వు ఇంత చదువుకున్నావు, బీటెక్ చేసావు, నువ్వు వచ్చి ఈజీగా వస్తుంటే డబ్బులు ఎందుకు సంపాదించవు, అదంతా కూడా నాకు వచ్చి నేర్పించు, లేదు నువ్వే చెయ్యి అని తండ్రి బలవంతం చేస్తే ఆ అబ్బాయి బీటెక్ తర్వాత వచ్చి ట్రేడింగ్ మొదలుపెట్టాడు. పెట్టి ఈ కన్వర్షన్ ట్రేడింగ్ అనేది వీళ్ళు చేస్తూ ఉన్నారనమాట. మన కేసులో ట్రేడింగ్ ఫ్రాడ్లో అక్యూజ్డ్ వీళ్ళ దగ్గర నుంచి ఎమో యూఎస్డిటి కొనుక్కున్నందుకు ఫ్రాడ్యులెంట్ అమౌంట్ వాళ్ళ అకౌంట్స్లోకి వెళ్ళిపోయింది. ఆ రకంగా వాళ్ళని ఐడెంటిఫై చేసి మన వాళ్ళు పట్టుకొని తీసుకొచ్చినప్పుడు స్టూడెంట్స్ వాళ్ళు because of poverty and పేదరికం వల్ల, పేరెంట్స్ ప్రోద్బలం వల్ల వాళ్ళు అందులో ఇన్వాల్వ్ అయి చేస్తున్నారు. ఇంకొక డేంజరస్ థింగ్ ఏంటంటే గ్రామం అంతా కూడా దానిలో ఇన్వాల్వ్ అయిపోయారు. కొన్ని గ్రామాలే ఒక హబ్ లాగా తయారయ్యే ప్రమాదమైన పరిస్థితులు ఏర్పడినాయి అన్నమాట. అది చూసినప్పుడు ఇది అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం ఉంది, ప్రజలకు తెలియాలి. ట్రేడింగ్ అనేది చేయొచ్చు, ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఆథరైజ్డ్ ప్లాట్ఫామ్స్లో పద్ధతి ప్రకారం, రూల్స్ ప్రకారం చేయాలి.
ఈ వీళ్ళు రూల్స్ ప్రకారం చేసిన ఫ్రాడ్స్టర్స్ అనేవాళ్ళు ఈ యూఎస్డిటి కొనుక్కోవడం, అమ్ముకోవడం, ఇవి ఈ ప్రాసెస్లో ఫ్రాడ్ అమౌంట్ను కూడా ఎక్స్చేంజ్ చేస్తుంటారు. ఆ ప్రాసెస్లో వీళ్ళు కూడా వీళ్ళకి తెలియకుండానే ఫ్రాడ్లో చిక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అందుకోసం ఏంటంటే యూత్ అట్లాగే పేరెంట్స్, ప్రజలందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ట్రేడింగ్ కానీ ఇలాంటి వేరియస్ ప్లాట్ఫామ్స్లో చేస్తున్నప్పుడు ఫ్రాడ్స్టర్స్ కూడా దానిలో భాగంగా ఉంటారు కాబట్టి వీళ్ళ అకౌంట్స్ బ్లాక్ అవ్వడానికి అవకాశం ఉంది. అకౌంట్స్ బ్లాక్ అయితే ఇంకా వాళ్ళు రిజర్వ్లో అకౌంట్స్ పెట్టుకుంటున్నారు ఓపెన్ చేసుకొని. అందరూ ఊర్లో డిస్కషన్ అనమాట అది. ఒక అకౌంట్లో బ్లాక్ అయితే ఇంకోటి ఓపెన్ చేసుకొని రెడీగా పెట్టుకుంటున్నారు, అదైతే ఇంకోటి ఇస్తున్నారు అనమాట. ఇది ఒక అలవాటుగా డబ్బులు వస్తున్నాయి అన్నట్టు మీకేమైనా వచ్చినాయా అని అడిగాను నేను ఆ అమ్మాయి వాళ్ళ మదర్ని. మరి ఇంత ట్రేడింగ్ చేయించారు, మీకు డబ్బులు వచ్చినాయా అని అడిగినప్పుడు కమ్మలు కూడా అమ్మేసి ఇన్వెస్ట్ చేయించాము, మూడు నాలుగు లక్షలు ఇన్వెస్ట్ చేయించాము, ఇంకా వస్తాయని ఆశతోటి పెడుతున్నాము అంటున్నారు. డబ్బులైతే రాలేదు. ఇట్లా ఆశపడి వస్తాయని చెప్పేసి మోసపోతున్నారు గ్రామాలు గ్రామాలే. ఇది ఎంతో అవేర్నెస్ కల్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఇది చెప్పడం జరుగుతుంది. డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా యూజ్ చేసి షెల్ కంపెనీస్ ఓపెన్ చేసి దాని పేరు మీద కరెంట్ అకౌంట్స్ ఓపెన్ చేసి ఈ అకౌంట్స్ అన్నీ కూడా దుబాయ్కి సప్లై చేస్తున్నారు. ఈ సమీర్ హుందేకర్ అట్లాగే దీపక్ సంపత్ అని చెప్పేసి వీళ్ళిద్దరిని కూడా ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి మన టీం అప్రహెండ్ చేసి పట్టుకురావడం జరిగింది. వీళ్ళకి ఈ అకౌంట్ సప్లై చేసినందుకు గాను ఫైవ్ పర్సెంట్ కమిషన్ కూడా దొరుకుతుంది ఈచ్ ట్రాన్సాక్షన్ మీద. ప్రతి ట్రాన్సాక్షన్కి వీళ్ళకి ఫైవ్ పర్సెంట్ కమిషన్ కూడా వస్తుంది అనమాట. సో వీళ్ళ దగ్గర నుంచి ల్యాప్టాప్స్, అట్లాగే Q R code scanners, shell company stamps, అలాగే మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇందులో ఈ కేసు పరంగా ఈ ట్రేడింగ్ గురించి మనకందరికీ తెలుసు. యాక్చువల్గా ట్రేడింగ్ అనేది ఎలా జరుగుతుంది ఏంటి అనేది మనకందరికీ తెలుసు. వెరిఫైడ్ ప్లాట్ఫామ్స్లోనే మనం ట్రేడింగ్ చేయాలి అనేది అందరికీ కూడా తెలుసు. అయినప్పటికీ తెలియకుండానే వాట్సాప్ గ్రూప్స్లో యాడ్ అయిపోయి అందులో ఉన్న గ్రూప్ మెంబర్స్ పెడుతున్నటువంటి మెసేజెస్తో మోటివేట్ అయ్యి ఈ విక్టిమ్ ఇన్వెస్ట్ చేయడం జరిగింది. నిజమే అనుకుంటున్నారు వాళ్ళు, ఫేక్ ప్రాఫిట్స్ చూపిస్తున్నారు అనమాట. నేను ఇంత ఇన్వెస్ట్ చేశాను, నాకు ప్రాఫిట్ వచ్చింది అనగానే రియల్ అది రియల్గానే జరుగుతుంది అనేది నమ్ముతున్నారు. సో అట్లా మనము మోసపోకూడదు. సోషల్ మీడియా ద్వారా కానీ లేకపోతే ఇలా వచ్చేటువంటి మెసేజెస్ ఇవన్నీ కూడా నమ్మి మోసపోకూడదని చెప్పేసి ఈ సందర్భంగా సైబర్ క్రైమ్ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. స్టాక్ మార్కెట్స్, హై రిటర్న్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఎక్కడ అనంటే జెన్యున్ ప్లాట్ఫామ్స్లో జెన్యున్గా ట్రేడింగ్ చేసినప్పుడు అవన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసుకొని సెబీ తోటి లిస్ట్ అవుట్ అయిన వాటిల్లోనే ఆథరైజ్డ్ ప్లాట్ఫామ్స్లోనే ఈ ట్రేడింగ్ అనేది చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఎందుకనంటే ట్రేడింగ్ ఫ్రాడ్స్లో ఈ విక్టిమ్స్ పోగొట్టుకున్నటువంటి అమౌంట్ క్రోర్స్లో ఉంటుంది, not less than one crore on an average చూసినా కూడా. సో ఇంత కష్టపడి సంపాదించుకున్న డబ్బు మనము చిన్న దీంతో ఆశపడి అట్లా ఇన్వెస్ట్ చేయడం ద్వారా మోసపోతున్నారు.
దీనిలో ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటి అని అంటే పుట్ ఆన్ హోల్డ్ అయ్యే అమౌంట్ కూడా ఉండదు. Already over a period of time trading చేస్తారు కాబట్టి అమౌంట్ అంతా కూడా ఫ్రాడ్స్టర్స్ డిఫరెంట్ అకౌంట్స్కి పంపించేస్తారు. సో అందుకోసం వీళ్ళకి రిఫండ్ రావడానికి కూడా చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసం ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకొని ట్రేడింగ్ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లాగే థర్డ్ కేసు చూసినట్లయితే మన ఆఫీసర్స్ నన్ను అందరూ కూడా చేస్తున్నారు. ఈ సందర్భంగా వీళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. So thank you.
Ma'am, trading trading యాప్స్కి సంబంధించి చాలా యాప్స్ ఉన్నాయి. సో ఆ యాప్స్ని ఏమైనా ఐడెంటిఫై చేశారా? వాటిని బ్లాక్ చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయా?
Trading loan యాప్స్ది బ్లాకింగ్ జరిగిందండి. ట్రేడింగ్ యాప్స్ మీద కూడా ఐడెంటిఫై చేసి బ్లాకింగ్కి త్రూ ఆర్బీఐనే జరగాలి. ఇది ఈ ఇది అంటే లిస్ట్ అవుట్ అయిన కామన్ ట్రేడింగ్ యాప్స్ అనేవి చూడాలి, చూసి దాన్ని చేయవలసిన అవసరం అయితే ఉంది. మీరు చెప్పినట్టు ఆర్బీఐ తరఫు నుంచి రెగ్యులర్గా జరుగుతుంటుంది అది. అట్లాగే సెబీ వీళ్ళందరూ కూడా ఫ్రాడ్యులెంట్ యాప్స్ గురించి మెసేజెస్ కూడా పంపిస్తుంటారు. సో లిస్ట్ అవుట్ చేసి వీటిని బ్లాక్ చేయడం అనేది ఇంకా జరగలేదు నాకు తెలిసి, బట్ అదైతే చేయాలి, చేయాల్సిన అవసరం ఉంది.
ఈ డిజిటల్ అరెస్ట్లో ఎనిమిది రోజుల పాటు.
నేను ప్రైవేట్ జాబ్ చేస్తారండి. మోస్ట్లీ మనకు వస్తున్న డిజిటల్ అరెస్ట్ విక్టిమ్స్లో retired employees, old age sixty sixty five years కన్నా అబవ్ వాళ్ళు, లేదు కొంచెం అంటే సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా అప్పుడప్పుడు రేర్గా డిజిటల్ అరెస్ట్లో ఉన్నారు. డాక్టర్స్, అంటే ఈ లీగల్ దీని గురించి సిస్టమ్ గురించి అవగాహన లేని వాళ్ళు మోస్ట్లీ విక్టిమైజ్ అవుతున్నారు ప్రజెంట్ లీగల్ సిస్టమ్ గురించి. వాళ్ళ వర్క్లో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉన్నారనమాట. ఈ విక్టిమ్ అయితే అబౌవ్ సిక్స్టీ ఇయర్స్ అండి, రిటైర్డ్ ప్రైవేట్ ఎంప్లాయీ. అదే. సో దీనిలో ఇప్పుడు మీకు చెప్పిన మూడు కేసెసే, కానీ మన దగ్గర టోటల్గా ఫోర్టీన్ కేసెస్ డిటెక్ట్ చేసాం ఈ సైబర్ క్రైమ్ పిఎస్లో. తెలంగాణలో థర్టీ కేసెస్ ఈ ఈ అక్యూజ్డ్, అలాగే three twenty eight cases of India అనమాట, ఇండియాలో ఉన్నటువంటి కేసెస్. సో వీటన్నిటిలో వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇంకా ఫర్దర్గా కూడా వీళ్ళ రోల్ ఎక్కడుంది, ఏంటి, ఇంకా అదర్ అక్యూజ్డ్ ఎవరైనా ఉన్నారా, ఇవన్నీ కూడా మేము వెరిఫై చేయడానికి జరుగుతున్నాయి. టీమ్స్ ఇంకా కూడా ఫీల్డ్లోనే ఉన్నారు. ఆ కన్సర్న్ ఇన్స్పెక్టర్స్, నలుగురు ఇన్స్పెక్టర్స్ ఇంకా ఉండి ఫర్దర్గా వర్క్ చేస్తున్నారు. అట్లాగే దీనిలో మనకి ఇన్వాల్వ్ అయినటువంటి మన ఏసీపీ గారు Shivamaruthi A C P and S H O cyber crime police station, అట్లాగే ఇన్స్పెక్టర్స్ మన సీతారాములు, ప్రమోద్ కుమార్, మధుసూదన్ రావు, అట్లాగే సతీష్ రెడ్డి, నరేష్, అట్లాగే మధులత ఇన్స్పెక్టర్స్, అట్లాగే ఎస్ఐస్ శైలేంద్ర కుమార్, సునీల్ కుమార్ కానిస్టేబుల్, సురేష్ ఎస్ఐ, అట్లాగే మన్మోహన్ గౌడ్, సతీష్ కానిస్టేబుల్, అట్లాగే Mahipal S I, Maheshwar Reddy head constable, అట్లాగే భాస్కర్ కానిస్టేబుల్. అందుకే ఇంతసేపు చెప్పాను, మన స్టేట్లోనే కోదాడ ఏరియాలో కొన్ని విలేజెస్ ఐడెంటిఫై చేసాం. ఆ విలేజ్ పేరు చెప్పట్లేదు కానీ ఆ ఏరియాలో ఉన్నాయి కొన్ని విలేజెస్, విలేజెస్ ఎఫెక్ట్
విజువల్ మంచిగా అందరు వచ్చేది వెనక్కి.
సో ఒక రకంగా వీళ్ళంతా బాధితులే మేడం.
వీళ్ళంతా కూడా బాధితులే, తెలియకుండా తల్లిదండ్రులకి చేయమని చెప్పారు వాళ్ళు, ఎవరు లేరు.
అదే సంపాదించింది ఎవరు లేరు, సంపాదించిన ఎవరు లేరు, మోసపోయిన వాళ్ళు.
సో అది మనము అవేర్నెస్ మీ తరఫు నుంచి చేయాల్సిన బాధ్యత ఉంది, మా వైపు నుంచి కూడా మేము చేస్తున్నాం.
మేడం, ఇప్పుడు ఒక అకౌంట్
చెప్పినట్టు మా సిపి గారి ఆదేశాల ప్రకారం బ్యాంకర్స్ అంతా వెరిఫై చేసాం మేము. ఏంటి అసలు బ్యాంకులో లూప్ హోల్స్ ఉన్నాయి, వీళ్ళు ఎట్లా అకౌంట్స్ ఓపెన్ చేస్తారు అనేది ఓపెన్ చేసి తీసుకొచ్చి బ్యాంక్ మేనేజర్స్ అందరినీ తీసుకొచ్చి తరోగా ఇంట్రాగేట్ చేసాం చాలా బ్యాంక్స్ నుంచి. చేసినప్పుడు మనకేం తెలిసింది అని అంటే బ్యాంక్స్కి బ్యాంక్ మేనేజర్స్కి కొన్ని టార్గెట్స్ ఉంటున్నాయి అకౌంట్స్ ఓపెనింగ్కి. ఆ టార్గెట్స్ ప్రకారం వాళ్ళు ఏంటంటే కేవైసీ, వాళ్ళ I D proof, address proof, photos ఇవన్నీ ప్రాపర్గా ఉంటే వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేయొచ్చు మినిమం అమౌంట్ తీసుకొని. సో అది ఫుల్ఫిల్ అయినప్పుడు బ్యాంక్ మేనేజర్ ఏమీ ఫాల్ట్ ఉండదు, అకౌంట్ ఓపెన్ చేసేస్తున్నారు. వాళ్ళకి టార్గెట్ ఉంటుంది, స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నారు అకౌంట్ ఓపెనింగ్కి, వీళ్ళన్నీ కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు, అడ్రస్లో ఉంటున్నారు, వాళ్ళ ఫోటో ఉంటుంది, అన్నీ ఉంటున్నాయి. ఇంకా డినై చేయడానికి స్కోపే ఉంది, రూల్స్ ప్రకారం వాళ్ళు ఓపెన్ చేస్తున్నారు. కరెంట్ అకౌంట్స్ కూడా వీళ్ళు ఓపెన్ చేసేటప్పుడు కరెంట్ అకౌంట్ వెరిఫికేషన్ కూడా డిపార్ట్మెంట్, లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెరిఫికేషన్ ఇచ్చేస్తున్నారు, సర్టిఫికేషన్ వాళ్ళకున్న రూల్స్ ప్రకారం వాళ్ళు సర్టిఫై చేస్తున్నారు. All departments, all stake holders ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు సిస్టమ్ అంతట్లో కూడా ఎక్కడ మోడిఫికేషన్ రిక్వైర్డ్ ఇవన్నీ కూడా చేసి ఇంకా ఫర్దర్గా మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉందనేది మేము ఆర్బీఐ దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. సిపి గారు బ్యాంకర్స్తో అట్లాగే ఆర్బీఐతో అట్లాగే అదర్ స్టేక్ హోల్డర్స్తో కూడా కమ్యూనికేషన్ అనేది జరిగింది, ట్రాయ్ టెలికామ్ వాళ్ళతో అంతా కూడా. ఫర్దర్గా ఇవి ప్రివెంట్ చేయడానికి మ్యాసివ్ లెవెల్లో ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఎట్లా ప్రివెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈ వర్కౌట్ అంతా కూడా చేస్తున్నాం. త్వరలోనే ఇంకా ఇంకా బెటర్ స్టెప్స్ కూడా తీసుకుంటారు. ఇప్పుడు ఆల్రెడీ మీరు చూస్తున్నారు కాలర్ ట్యూన్ వస్తుంది ప్రివెన్షన్ కోసం, ఇవన్నీ కూడా వన్ బై వన్ జరుగుతున్నాయి అనమాట. సో ఈ సిస్టమ్స్లో లూప్ హోల్స్ కూడా అన్నీ కూడా తీసేసి బెటర్గా చేయడానికి అందరూ కూడా బాధ్యత వహిస్తున్నారు, బ్యాంకర్స్ కానీ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా. మన వైపు నుంచి మనం చేసేది చేస్తున్నాం.
డిజిటల్ డిజిటల్ అరెస్ట్ ఉంది కదా.
లేకుండా వీళ్ళతోటి ముప్పై నాలుగు లక్షలు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. సో ఇట్లాంటి మోసాలని ప్రజలు గ్రహించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఆన్లైన్ లేదా డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడా లేదు సిస్టంలో, మనకందరికీ తెలుసు. అట్లా కనుక ఎవరైనా కాల్ చేసి బెదిరిస్తే భయపడాల్సిన అవసరం లేదు. ఈ సందర్భంగా ఏంటంటే అన్నోన్ కాల్స్ రిసీవ్ చేసుకోకపోవడం అనేది మంచిది. సెకండ్ థింగ్, మీ సిమ్ బ్లాక్ అవుతుందని లేకపోతే మీ ఆధార్ తోటి కేసెస్ లింక్ అయినాయి అని ఏదైనా చెప్పినప్పుడు వెరిఫై చేసుకుంటే మంచిది. లోకల్ పిఎస్కి వెళ్ళి లేకపోతే పోలీస్తో కాంటాక్ట్ అయ్యి వెరిఫై చేసుకోవచ్చు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఫ్రాడ్స్ అందరికీ కూడా తెలుసు.
సో దీన్ని దృష్టిలో పెట్టుకొని కాల్కి ఇమీడియట్గా స్పందించి అరెస్ట్ అవుతారు అనగానే భయపడాల్సిన అవసరం లేదు. ఇమీడియట్గా మనం ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు వన్ నైన్ త్రీ జీరో ద్వారా కంప్లైంట్ ఇస్తే, వన్ నైన్ త్రీ జీరో లేదు cyber crime dot gov dot in cyber crime complaint portal ఇది. సో ఈ రెండిట్లో దేని ద్వారా అయినా కూడా కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇమీడియట్గా పోలీస్ హెల్ప్ పొందడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి అన్నెసరీ వీటిలో పడి ప్రజలు మోసపోకూడదు అని చెప్పేసి cyber crime police Hyderabad city నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి మెయిన్ ఎంఓ ఇదే ఉంది. డిజిటల్ అరెస్ట్ అనే కేసు ఒకటి ఉంది. దీనిలో థర్టీ ఫోర్ ల్యాక్స్ విక్టిమ్ పోగొట్టుకున్నారు. ఇద్దరు అక్యూజ్డ్ని మన టీమ్స్ అరెస్ట్ చేయడం జరిగింది. ఒక మేల్ పర్సన్, ఈయనకి ఒక కాల్ వచ్చింది అన్నోన్ నంబర్ నుంచి. మేము డిహెచ్ఎల్ కొరియర్ సర్వీస్ నుంచి కాల్ చేస్తున్నామని చెప్పేసి వీళ్ళు ఫోన్ చేశారు. చేసి మీరు పంపించిన పార్సిల్ ముంబై ఎయిర్పోర్ట్లో స్ట్రక్ అయింది, ఎందుకు అని అంటే దీనిలో ఇల్లీగల్ కంటెంట్స్ ఉన్నాయి, సో ఇవన్నీ కూడా మేము ఇక్కడ స్టాప్ చేసాము ఇల్లీగల్ ఆబ్జెక్ట్స్ మీరు పెట్టినందుకు, మీరు ఇమీడియట్గా దీన్ని క్లియరెన్స్ తీసుకోకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి వీళ్ళు భయపెట్టించి అతనితోటి స్కైప్ డౌన్లోడ్ చేపించి వీడియో కాల్లో కనెక్ట్ చేశారు. ముంబై క్రైమ్ బ్రాంచ్ అని చెప్పేసి సైబర్ క్రైమ్ పోలీస్ అని వీళ్ళు కనెక్ట్ చేసి, మీరు ఇలా ఇల్లీగల్ ఆబ్జెక్ట్స్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు కొరియర్ సర్వీసెస్లో, మీ మీద కేసెస్ బుక్ అయినాయి, ఇవి క్లియర్ కావాలి అని అంటే మీరు ఇమీడియట్గా అమౌంట్ కట్టాలి క్లియరెన్స్ కోసం అని చెప్పేసి ఇతన్ని భయపెట్టించి వీడియో కాల్లో థ్రెటన్ చేసి చేసినప్పుడు ఎయిట్ డేస్ లిటరల్గా ఇతను డిజిటల్ అరెస్ట్ అయ్యాడు అనమాట. కంటిన్యూస్గా ఎయిట్ డేస్ భయంతో ఆ వీడియో కాల్లో ఉండాలి, లేదు అని అంటే అతను ఎక్కడికి వెళ్ళినా ఎవ్రీ హాఫ్ అన్ అవర్ కూడా వాళ్ళకి అప్డేట్ ఇవ్వాలి, వీళ్ళకి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకూడదు. మనందరికి తెలుసు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఫ్రాడ్స్. సో అట్లా ఎయిట్ డేస్ పాటు ఇతన్ని డిజిటల్ అరెస్ట్ చేసి ఇతని దగ్గర నుంచి టోటల్గా థర్టీ ఫోర్ ల్యాక్స్ హెచ్డిఎఫ్సి ఇంకా అట్లా డిఫరెంట్ బ్యాంక్స్కి వీళ్ళు తీసుకోవడం జరిగింది. ఫైనల్గా ఇతను రియలైజ్ అయ్యి ఇదంతా కూడా ఫ్రాడ్ అని తెలుసుకోవడానికి ఎయిట్ డేస్ తర్వాత రియలైజ్ అయ్యి వచ్చి మనకి కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు crime number twenty three one five of twenty four కింద మనము కేసు బుక్ చేసాం, I T act and B N S sections కింద బుక్ చేసి దీనిలో ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసాము, inspector Pramod Kumar and team. వీళ్ళ టీం దీన్ని వర్కౌట్ చేసి చూసినప్పుడు యాక్చువల్గా ఏం జరుగుతుంది, ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు దీనిలో అని ఐడెంటిఫై చేసినప్పుడు ఇందులో ఇద్దరు అక్యూజ్ని వీళ్ళు ట్రేస్ చేయడం జరిగింది. గుజరాత్, అహ్మదాబాద్ ఆఫ్ గుజరాత్లో వీళ్ళు ఉన్నట్టు వీళ్ళు ఐడెంటిఫై చేసి టీమ్ ఫామ్ చేసుకొని గుజరాత్కి వెళ్ళారు. వెళ్ళి అక్కడ లోకల్ పోలీస్తో కోఆర్డినేట్ అయ్యి అహ్మదాబాద్ ఏరియా నుంచి ఇద్దరిని అప్రహెండ్ చేశారు. భార్య సంజీవ్ కుమార్ బాబుభాయ్, ఇతను మెయిన్ అక్యూజ్డ్, అట్లాగే కాళీ రోహిత్ కుమార్, వీళ్ళిద్దరిని కూడా అప్రహెండ్ చేసి ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని పంపించడం జరిగింది.
సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ, ఈ కొరియర్ సర్వీస్ నుంచి అని చెప్పేసి, అట్లాగే ఈ అక్యూజ్డ్ ఫ్రాడ్స్టర్స్ టెలికామ్ ట్రాయ్ నుంచి అని చెప్పేసి, సిబిఐ అఫీషియల్స్ అని, సైబర్ క్రైమ్ బ్రాంచ్ అని, ముంబై పోలీస్ అని, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతోటి విక్టిమ్స్కి కాల్స్ చేసి మీ పేరు మీద పార్సల్ బుక్ అయిందని, ఇల్లీగల్ కంటెంట్స్ ఉన్నాయని, అలాగే మీ సిమ్ బ్లాక్ అవుతుందని, ఆ, మీరు ఇమీడియట్గా మీ డేటా అప్డేట్ చేయకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని, ఇది నేషనల్ సీక్రెట్స్ యాక్ట్ కింద వస్తుంది, ఈ డీటెయిల్స్ మీరు ఎవరికన్నా చెప్తే ఇమీడియట్గా టీం వచ్చి అప్రహెండ్ చేస్తారని, ఇట్లా రకరకాలుగా భయపెట్టించి విక్టిమ్స్ని ఇట్లా రోజుల తరబడి.